రాజానగరం నియోజకవర్గంలో గల ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో పలు విభాగాలకు చెందిన గ్రాడ్యుయేట్స్ని, లెక్చరర్స్ని, హెచ్ఓడీలను, అన్ని డిపార్ట్మెంట్స్ల ముఖ్య అధికారులను వ్యక్తిగతంగా కలిసి ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన విద్యావంతుడు, సమస్యల పట్ల అవగాహన కలిగి ప్రజా సమస్యలపై వెంటనే స్పందించేవాడు, శాసన మండలిలో పట్టభద్రుల సమస్యలపై గళమెత్తి వారి సమస్యలను తీర్చగలిగేవాడు, అన్ని వర్గాల ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి విద్యార్థులు, ఉపాధ్యాయులు, పట్టభద్రులు నిరుద్యోగ సమస్యలు తీర్చగలిగే సామర్థ్యం ఉన్నవాడు శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించి రాష్ట్ర అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి సహకరించాలని మీ అమూల్యమైన ఓటు మొదటి ప్రాధాన్యత శ్రీ పేరాబత్తుల రాజశేఖరంకి 1వ నెంబర్తో వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని అడపా శ్రీను తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసేస్తున్నాడు వీడియో.
బలపరిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారు వారు ఆశీర్వదించాలి. మరి కూటమి రాజశేఖర్ గారిని కలిపించాలి కూటమి క్యాండిడేట్ని.
మీరు అటు ఉండండి అన్నా. అన్న, నువ్వు ఎలా వచ్చినా అటన్నా వెళ్ళు.
మన
మాట్లాడండి సార్.
కూటమి అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలి సార్. ఇది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి క్యాండిడేట్ అయినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి బలపరిచింది. వీరిని ఖచ్చితంగా మాత్రం వీరు పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎదురుకుండా ఒకటని అంకి వేసి వారిని బలపరిచి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.
ఓకే.
సార్, పేరాబత్తుల రాజశేఖర్ గారు సార్, ఈ యొక్క అమూల్య ఆయనకి ఒకటి అంకితో వారిని బలపరచాలని భారతీయ జనతా పార్టీ కలిసి ఒక కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని అని చెప్పేసి వారిని బలపరిచారు.
తప్పుకోరా.
సో వారికి అమూల్యమైన ఓటుని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒకటి ప్రాధాన్యత ఇచ్చి ఓటేయాలని ముందే చెప్పి అందరికీ చెప్పండి. Thank you.